Tula Rasi March. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారిది తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆస్తిపాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆస్తి విలువ పెరుగుతుంది. బంధువర్గాల్లో మంచి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. సంతాన యోగానికి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలలో కూడా విజయం సాధిస్తారు. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. అదనపు ఆదాయ మార్గాలను చేజిక్కించుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. విలాస జీవితం గడుపుతారు. ఇష్టదైవాన్ని మరింత శ్రద్ధగా ఆరాధిస్తే అంతా మంచే జరుగుతుంది. రుణ ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్నత పదవి లభించే అవకాశం ఉంది. నిరుద్యోగులు తప్పకుండా మంచి ఆఫర్లు అందుకొని ఉద్యోగాల్లో స్థిరపడతారు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. కుటుంబంలో అనారోగ్య సూచన ఉంది. బంధుమిత్రులతో గొడవలు రాకుండా జాగ్రత్త పడడం మంచిది. వ్యవహారంలో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. చేసే పనుల్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి. నెల మొదటి 2 వారాల్లో కొన్ని సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అప్పుల నుంచి బయటపడతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విద్యార్థులు, నిరుద్యోగులకు శ్రమ ఫలిస్తుంది. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. వ్యాపారాలు మెల్లమెల్లగా పుంజుకుంటాయి. రాజకీయ వర్గాలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్న గురువు వల్ల ఆర్థిక పరిస్థితుల్లో ఊహించనంతగా మార్పు వచ్చే అవకాశం ఉంది. అనుకోని విధంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. ఇంతవరకు ఇతరుల నుంచి ఆర్థికంగా సహాయం పొందిన వారు ఇతరులకు సహాయం చేసే స్థితికి చేరుకుంటారు. కుటుంబంలో మంచి వాతావరణం నెలకొంటుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. దంపతుల మధ్య ఏవైనా సమస్యలు ఉంటే అవి అనుకోకుండా పరిష్కారం అవుతాయి. ప్రేమ వ్యవహారాలు విజయవంతమవుతాయి. భాగస్వామ్య వ్యాపారాల వల్ల లబ్ధి పొందుతారు. భాగస్వాములతో విభేదాలు, వివాదాలు తొలగిపోతాయి. విదేశీయానానికి అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి కలిసి వస్తుంది. సంపద వృద్ధి చెందుతుంది. వృత్తిపరమైన అవకాశాలను మెరుగుపరుచుకోవాలనుకునే వారికి ఇది అనువైన సమయం. ఈ నెల మొదట్లో మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు సరిగ్గా విశ్రాంతి తీసుకోకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. రెండవ వారంలో మీ ఆర్థిక పరిస్థితి కొంత మిశ్రమంగా ఉంటుంది. మంచి రాబడులు మీరు ఆశించవచ్చు. అయితే కొన్ని అనుకోని ఖర్చులు మీ బడ్జెట్ను ప్రభావితం చేస్తాయి. అందువల్ల మీ ఖర్చులను తెలివిగా ప్లాన్ చేయడం మంచిది. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే మొదటి 2 వారాలు వృద్ధికి అనుకూలమైన సమయం. మీరు ఈ నెల 14లోగా పెట్టుబడులు పెట్టడం మంచిది. అయితే నెలాఖరులో మీ భాగస్వామితో ఆర్థిక నష్టాలు, సమస్యలు ఎదురవుతాయి.
విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఆశించిన ఫలితాలు, మెరుగైన విద్యకు అవకాశాలు లభిస్తాయి. నెల చివరలో కొన్ని అడ్డంకులు ఎదుర్కొంటారు. మీరు ఆశించిన ఫలితాలను సాధించడానికి కష్టపడడం చాలా అవసరం. రాబోయే నెల వరకు మీ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీరు పెద్ద మొత్తంలో ధనాన్ని సంపాదించి దాన్ని పొదుపు చేస్తారు. ఒకటి కన్నా ఎక్కువ మార్గాల ద్వారా మీకు కొంత రాబడి లభిస్తుంది. కొంత పరీక్షాకాలంగా చెప్పవచ్చు. లావాదేవీల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. పాత అప్పులను తీర్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాబడికి మాత్రం ఎటువంటి అడ్డంకి ఉండదు. విదేశీ ప్రయాణాలు చేయాలన్న కోరిక నిజమవుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కొందరు పూర్వీకుల ఆస్తులను పొందుతారు. మీ తల్లిగారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. తండ్రి గారికి వయసు రీత్యా వారి పట్ల కూడా శ్రద్ధ వహించాలి. మూడవ వారంలో ఈ రాశివారు ఇంట్లో శుభకార్యాలు చేపడతారు. స్థిరాస్తిని, ఇంటిని లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి పట్ల శ్రద్ధ వ్యవహరిస్తారు. మీ రాబడికి ఖర్చులకు మధ్య చిన్న తేడాలు గమనిస్తారు. దీనిని సరిచేయడానికి ప్రారంభం నుంచి జాగ్రత్తగా వ్యవహరించండి. ఆర్థికపరమైన విషయానికి వస్తే తులారాశి వారికి మీ ఆర్థిక పరిస్థితి మీ వ్యక్తిగత జీవితాన్నే కాకుండా మీ వృత్తిపరమైన జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. తద్వారా కుటుంబంలో ఆర్థిక పరిస్థితి బాగుండదు. ధనం ఆనందాన్ని కొనలేదు, కానీ కొన్ని సౌకర్యవంతమైన వస్తువులు కొనడం ద్వారా కొంత ఊరట పొందుతారు. బ్రతకడానికి డబ్బు సంపాదించడం కష్టమవుతుంది. తులారాశి వారు ఆదాయ వ్యయాలను బ్యాలెన్స్ చేస్తారు. కొందరికి ఆర్థికంగా కొంత సాధారణంగా ఉంటుంది. ఆదాయాలు ఖర్చుల మధ్య సమతుల్యత ఉండదు. మీరు అనవసరమైన కారణాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు సాధారణంగా ఉంటుంది. పనిభారం, ఒత్తిడి కారణంగా మీరు రక్తం, నాడీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. విద్య కంటే వినోదంపైనే ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల విద్యార్థులకు కొంత మంచి సమయం. మీ అధ్యయనాలలో మెరుగైన ఫలితాన్ని పొందడానికి ఎక్కువ ఏకాగ్రతతో ఉండడానికి ప్రయత్నించండి.
మీ అధ్యయనాలలో మెరుగైన ఫలితాన్ని పొందడానికి ఎక్కువ ఏకాగ్రతతో ఉండడానికి ప్రయత్నించండి. వినోదానికి తక్కువ సమయాన్ని కేటాయించండి. అయితే ఈ నెల ఈ రాశి వారిని అదృష్టం లేదంటే దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. మీ శక్తిని కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉపయోగించండి. మీ ఆశయాలపై దృష్టి పెట్టండి. మీరు ఒకవేళ మీ సాధారణ విద్యను పూర్తి చేయనట్లయితే ఉద్యోగం పొందడానికి ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. మీ ప్రియమైన వారితో కలిసి ఆనందంగా గడపడానికి సమయం లభిస్తుంది. వైవాహిక జీవితం కలిగిన వారు కొంత జాగ్రత్తగా వ్యవహరించడం చెప్పదగిన సూచన. ఆర్థిక పరంగా మీరు అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపిస్తారు. మీరు వాటి కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. నాలుగవ వారం ఈ రాశి వారికి సంబంధాలకు, వృత్తికి సరైన సమయాన్ని కేటాయించండి. వాటి నుంచి పారిపోకండి. ధనం, న్యాయ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. మీరు దీనికి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సహనంతో ఉండి సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు ఈ సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులు మిమ్మల్ని గౌరవిస్తూ మీకు తోడుగా ఉంటారు. పెద్దవారిని గౌరవిస్తూ చిన్నవారిని ప్రేమించండి. ఉద్యోగ వ్యాపారాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. ధనాదాయంలో పెరుగుదల ఉంటుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు. కుటుంబ కీర్తి వృద్ధి చెందుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. సంతాన విషయమై వైద్య సహాయం తీసుకుంటారు. ముఖ్య వ్యక్తులతో చర్చలు ఫలప్రదమవుతాయి.
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని గంభీరంగా వ్యవహరించాలి. చివరి వారంలో కోర్టు కేసులు కొట్టివేయబడతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఆశయాలపై దృష్టి పెట్టండి. కష్టం తర్వాత విజయాన్ని చూస్తారు. మీరు విదేశీ సంస్థల్లో మీ ఉన్నత చదువుల కోసం మీరు అడ్మిషన్లను పొందుతారు. మీ గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. కుటుంబ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. పనులు మీకు అనుకూలంగా మారడానికి మీ ప్రయత్నాల్లో నిర్లక్ష్యం చూపించవద్దు. కొంతమంది నమ్మక ద్రోహుల వల్ల వ్యక్తిగత సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే ఈ నెల తులారాశి వారు గొప్ప విజయాలను అందుకుంటారు. మీరు ప్రమోషన్లు పొందగలరు. మీరు ఒకవేళ ఉద్యోగ మార్పు, స్థానచలనం కోరుకుంటే ఈ నెలలో మాత్రం వద్దు. మీ వృత్తిపరమైన జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. కార్య విఘ్నం ఉంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే శత్రువుల ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది. అధికారులకు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు చెయ్యని పొరపాటుకు నిందపడాల్సి రావచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రయాణాల్లో ముందు జాగ్రత్త అవసరం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏంటంటే, తులారాశికి అధిపతి శుక్రుడు కనుక ఏదైనా శుక్రవారం నీటిలో గులాబీ రేకులతో స్నానం చేయడం శుభప్రదం. ఇది వైవాహిక జీవితంలో మధురానుభూతిని కలిగిస్తుందని నమ్ముతారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. అమావాస్య నాడు నూతన పనులు ప్రారంభించకండి. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.